హలో అండి, నమస్తే అందరికీ. తెలంగాణలో చలనచిత్ర వ్యాపారం కొన్ని అపూర్వమైన సవాళ్లు ఎదుర్కొంటోంది. ఇది రాష్ట్ర వినోద రంగంలో అలలను పంపిన నిర్ణయానికి దారితీసింది. తగ్గుతున్న బాక్సాఫీస్ రాబడుల కారణంగా తెలంగాణ అంతటా అనేక సింగిల్ స్క్రీన్ థియేటర్స్లు తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించాయి. ఈ శుక్రవారం మే 17 నుండి మే 26 వరకు 10 రోజుల పాటు వాటి తలుపులు మూసివేయాలని యోచిస్తున్నాయి. టాలీవుడ్ బాక్సాఫీస్లో చెప్పుకోదగ్గ డ్రై స్పెల్ తర్వాత ఈ వేసవిలో పెద్ద సినిమా విడుదలలు లేకపోవడం వల్ల ఈ సీజన్లో సాధారణంగా పెద్ద సంఖ్యలో జనాలు ఆకర్షించే బ్లాక్ బస్టర్ హిట్లతో గుర్తించబడుతుంది. ఐపీఎల్ క్రికెట్ సీజన్ మరియు ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలతో సమానంగా సమయం తక్కువగా ఉండదు. ఈ రెండు సినిమాల నుండి ప్రజల దృష్టిని గణనీయంగా మళ్లించాయి. సాంప్రదాయకంగా కార్యకలాపాలను కొనసాగించడానికి బ్లాక్ బస్టర్ కాలాలపై ఎక్కువగా ఆధారపడే సింగిల్ స్క్రీన్లపై ప్రభావం ప్రత్యేకంగా ఉంటుంది. మల్టీప్లెక్స్ల మాదిరి కాకుండా ఈ థియేటర్స్ తమ ఆదాయాన్ని సేకరించేందుకు తక్కువ మార్గాలు కలిగి ఉంటాయి. తద్వారా సినిమా స్కెడ్యూలింగ్ మరియు ప్రేక్షకుల సంఖ్యలో హెచ్చుతగ్గులకు ఇవి మరింత హాని కలిగిస్తాయి. గత 2 నెలలుగా చిన్న మరియు మధ్యస్థ బడ్జెట్ చిత్రాల శ్రేణిని గుర్తించడంలో విఫలమై వ్యాపారాన్ని మరింత దెబ్బతీసింది. ప్రతిస్పందనగా తెలంగాణ థియేటర్స్ అసోసియేషన్ కార్యకలాపాలను పాజ్ చేయడం ద్వారా మార్కెట్ను రీసెట్ చేయడానికి అనుమతించడం ద్వారా మరింత ఆర్థిక ఒత్తిడిని నివారించడానికి నిర్ణయించబడుతుంది. ఈ సవాళ్లు ఉన్నప్పటికీ భారీ బడ్జెట్తో రూపొందించిన పలు చిత్రాల విడుదలపై ఆశలు చిగురించాయి. ప్రభాస్ మరియు దీపికా పదుకొనే నటించిన కల్కి 2898 AD మరియు అల్లు అర్జున్ యొక్క పుష్ప 2 the rule వంటి టైటిళ్లు వారి పాన్ ఇండియా అప్పీల్తో బాక్సాఫీస్ను పెంచుతాయని అంచనా వేయబడింది.